Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయ కాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతలు 23వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుతున్నాను. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు తన ప్రజలైన తన ప్రజలతో వాగ్దానం చేస్తున్నాడు. ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఆయన అంటున్నాడు, రాబోతున్న దినములు గతి రానే వచ్చును, అయితే నీ ఆశ భంగము కాదు అంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఇదే కాలంన దేవుడు నీతో మరొకసారి వాగ్దానం చేస్తూ ఆయన అంటున్నాడు, నీ కొరకు రాబోతున్న దినాల గురించి ప్రభు ముందుగానే బయలుపరుస్తున్నాడు. ఇప్పుడు నీ పరిస్థితి దిగజారిపోయినట్లుగా ఉండొచ్చు, నీవు కష్టాల్లో ఉండొచ్చు, చీకటి నిన్ను చుట్టుకొని ఉండొచ్చు. ఈ ఉదయ కాలమున నువ్వు రకరకాలుగా బాధను అనుభవిస్తూ ఉండొచ్చు. కానీ ఫ్యూచర్ గురించి ప్రభువు తెలియజేస్తున్నాడు. రాబోతున్న దినాల గురించి దేవుడు చెప్తున్నాడు, నీ ఆశ భంగం కాదు అంటున్నాడు. దేవుడే అంటున్నాడు, నీ ఆశ నేను నెరవేరుస్తాను అంటున్నాడు. అవును, నువ్వు దేని కొరకు ప్రార్థన చేస్తున్నావు, ఎదురు చూస్తున్నావు? ఉదయము సూర్యుడు ఉదయించినప్పుడు ఏ రీతిగా అయితే వెలుగు కలుగుతుందో ఆ రీతిగా దేవుని యొక్క కార్యముల కొరకు నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆ ఆశతో ఎదురు చూసిన ఆ కార్యములు కూడా దేవుడు నీ కుటుంబంలో, నీ జీవితంలో ఆయన వెలుగును ఆయన ప్రకాశింపజేయబోతున్నాడు. నీ ఆశ భంగము కానే కాదు. ఎందుకంటే దేవుడు నీతిమంతుల యొక్క ఆశను నెరవేర్చువాడు. దైవ చిత్తములో దేవునికి ఇష్టమైనది నువ్వు ఏదైతే అడుగుతూ ప్రార్థిస్తున్నావో ఆ విషయంలో ప్రభు కృప చూపబోతున్నాడు. ఇప్పుడు నీ పరిస్థితి బాగాలేదేమో, ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావేమో, ఇప్పుడు ఎదిగో కొన్ని నిన్ను చుట్టుకొని నిన్ను వేదన బాధ కలిగేటట్టుగా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. కానీ రాబోతున్న డేస్, రాబోతున్న నెలలు, రాబోతున్న సంవత్సరాలు అవి ఆశీర్వాదకరంగా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో జరిగించబోతున్నాడు. కాబట్టి నీ ఆశను దేవుడు తీర్చబోతున్నాడు. ఈ ఉదయ కాలంన ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభు నామాన్ని మహింపరచండి. మిస్పా మినిస్ట్రీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేకులకు మీరు తెలియచేయవలసిందిగా ప్రభు పేరట కోరుచున్నాను. చిన్న ప్రార్థన. సర్వశక్తి గల దేవా, స్తోత్రం నాయనా. ఇదిగో విన్న వాక్యాన్ని మీ బిడ్డల హృదయాల్లో భద్రపరచండి, క్షేమాన్ని దయచేయండి, సంతోషాన్ని ఇవ్వండి. అవునయ్యా, రాబోవు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కాదు అని అన్నావు. అవునాయనా, నీవు రాబోతున్న దినాల్లో నీ బిడ్డల జీవితంలో ఆయన మీరు వారి ఆశను, వారి ప్రాణమును మీరు తృప్తిపరచబోతున్నారు. ఆ రీతిగా మీ అద్భుతమైన కార్యాలను ఆయన మీరు జరిగించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.